తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ మరో యాత్రకు రెడీ అవుతున్నారు. జోడో యాత్ర తరహాలోనే న్యాయ యాత్ర చేయాలని హైకమాండ్ నిర్ణయించింది. మణిపూర్ నుంచి ముంబై వరకు దాదాపు 6200 కిలోమీటర్ల మేర యాత్ర సాగుతుంది. వచ్చే ఏడాది జరిగే సార్వత్రిక ఎన్నికలకు ఈ యాత్ర మరింత బూస్ట్ ఇస్తుందని క్యాడర్ భావిస్తోంది.
మణిపూర్ టు ముంబై భారత న్యాయయాత్ర పేరుతో టూర్, మరో భారీ యాత్రకు రాహుల్ రెడీ. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ మరోసారి దేశవ్యాప్త యాత్రకు సిద్ధమయ్యారు. ఇండియాకు తూర్పున ఉండే మణిపూర్ నుంచి ముంబై వరకు భారత న్యాయయాత్ర పేరుతో ఈ యాత్ర సాగుతుంది. బీజేపీకి వ్యతిరేకంగా దేశ ప్రజలను ఏకం చేసేందుకు కొద్ది నెలల క్రితం రాహుల్ భారత్ జోడో యాత్ర చేపట్టారు. యాత్రతో పార్టీ పలు రాష్ట్రాల్లో బలోపేతమయ్యింది. దీంతో ఆయన మరోసారి యాత్రకు రెడీ అయ్యారు. ఈసారి దేశంలోని తూర్పు నుంచి పశ్చిమ ప్రాంతం వరకు భారత న్యాయయాత్ర చేపట్టనున్నట్లు కాంగ్రెస్ ప్రకటించింది. వచ్చే ఏడాది సార్వత్రిక ఎన్నికలు ఉండడంతో రాహుల్ యాత్ర ప్రాధాన్యం సంతరించుకుంది. వచ్చే ఏడాది జనవరి 14 నుంచి మార్చి 20వ తేదీ వరకు ఈ యాత్ర నిర్వహించనున్నట్లు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. మణిపూర్ నుంచి ముంబై వరకు మొత్తం 6200 కిలోమీటర్ల యాత్ర సాగుతుంది. దారి పొడవునా మహిళలు, యువత, బలహీన వర్గాల ప్రజలతో రాహుల్ ముచ్చటిస్తారు. మణిపూర్ నుంచి స్టార్ట్ అయ్యే ఈ న్యాయయాత్ర నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ మీదుగా మహారాష్ట్రకు చేరనుంది. 14 రాష్ట్రాల్లో 85 జిల్లాలను టచ్ చేస్తుంది. గతంలో మాదిరిగా పూర్తిగా పాదయాత్ర కాకుండా ఈసారి బస్సు యాత్ర చేపట్టనున్నట్లు వేణుగోపాల్ తెలిపారు. మధ్య మధ్యలో పాదయాత్ర కూడా ఉంటుంది. గతేడాది సెప్టెంబర్ 7న రాహుల్ చేపట్టిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారిలో మొదలయ్యింది. దాదాపు 5 నెలల పాటు 4500 కిలోమీటర్లు సాగింది. మొత్తం 12 రాష్ట్రాలను టచ్ చేసింది. చివరిగా కాశ్మీర్లోని లాల్ చౌక్లో జాతీయ జెండా ఎగరవేసి ముగించారు.